గెలుస్తానో ఓడిపోతానో అసలు ఉంటానో పోతానో నాకే తెలియదు నేను ఒక విప్లవ స్ఫూర్తితో అడుగుపెట్టాను నేను నా సమాజం కోసం నిలబడాలి నా దేశం కోసం నిలబడాలని ఆ కమిట్మెంట్ అసలు ఈ ఎన్నికల్లో నేను గెలుస్తానో నేనే గెలుస్తానో లేదో నాకు తెలియదు నేను ఓడిపోతానో లేదో నాకు తెలియదు గెలుస్తానో లేదో నాకు తెలియదు ఒకే ఒక్క హోప్ ఇచ్చింది ఒక రాజోలు హోప్ ఇచ్చింది పోయిన రోజు కూటమి ప్రభుత్వం చూస్తున్న నూట యాభై యొక్క శాసనసభ్యులు కానీ ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యులు కానీ వీటికి మూలం వీటికి మూలాధారం వీటికి అంకురార్పణ రాజోల్లో పడింది రెండు వేల పంతొమ్మిదిలో ఒక చిన్న దీపం మిగతా దీపాలని ఎలా వెలిగిస్తుందో ఒక కొవ్వొత్తిని వెలిగించి ఎలాగ మిగతా ఐదు కొవ్వొత్తులు మనం ఎలా వెలిగించాము ఐదు దీపాలు మనం ఎలా వెలిగించాము ఒత్తుల్ని అలాగా నాకు రెండు వేల పంతొమ్మిదిలో మీరు వెలిగించినది చిన్నపాటి ఆశ మినుకు మినుకు అంటే విజయం వెళ్ళిపోయిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే వెళ్ళిపోయిన ప్రజలు వెళ్ళాం నా అన్నదమ్ములు వెళ్ళా మాడపడుచులు వెళ్ళాం మా అక్క చెల్లెలు వెళ్ళా మమ్మల్ని నిరంతరం చిరంజీవిగా ఉండని ఆశీర్వదించే పెద్దలు వదలం మీరు ఇచ్చిన ఆ చిన్నపాటి ఆశ ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఎంత బలమైందంటే నేను అది నాకు బలమైంది నేను కూటమికి బలమై అది మీరిచ్చింది అందుకు నాకు ప్రత్యేకించి బాధ్యత ఉంది నాకు రాజోలుకి ఇందాక మన సోదరుల హరీష్ గారు చెప్పినట్టుగా నేను గెలవడం పిఠాపురం నుంచి పోటీ చేశాను గెలిచాను కానీ రాజోలు నేను గుండెల్లో పెట్టుకుని నియోజకవర్గం అందుకే పరమశివుడి ఆశీస్సులతోటి ఆలయాన్ని మొత్తం నేను అతి త్వరలోనే దానికి నిర్మాణానికి పూర్తి స్థాయిలో నా సహకారాన్ని దానికి అందిస్తాను మనం పల్లె పండుగ టూ పాయింట్లో రహదారులు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కొత్త రహదారులు నిర్మాణం చేస్తూ ఉన్నాం ఐదు వేల ఎనిమిది వందల ము ముప్పై ఎనిమిది కోట్లతోటి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లని కొత్త రహదారుల నిర్మాణం అలాగే మనకి గోకులాలు ఉంటాయి మనకు ఆవుని గోమాతగా పూజిస్తాం ఇన్ని సంవత్సరాల్లో ఎవరు కూడా ఇన్ని గోకులాలు కానీ ముందుకు తీసుకెళ్ళలేకపోయారు అలాంటిది మనం కొత్త ప్రభుత్వం మన కుటుంబ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు దీంట్లో మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఐదు వేల కొత్త మినీ గోకులాలు పదహారు కోట్ల అంచనాతోటి నూట యాభై ఏడ నూట యాభై ఏడు కమ్యూనిటీ గోకులాలని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం అలాగే నాలుగు కోట్లు ఖర్చుతో యాభై ఎనిమిది కిలోమీటర్ల మ్యాజిక్ డ్రైన్స్ని నిర్మాణం చేయబోతా ఉన్నాం పంచాయతీ పరిధిలో నాలుగు వందల ఎనిమిది ఆరు కోట్ల రూపాయలతోటి పదిహేను వేల కొత్త అభివృద్ధి పనులను ఉన్నాం అలాగే డిస్టిక్ పంచాయతీ రిసోర్స్ సెంటర్కి నూట నలభై ఎనిమిది కోట్లతోటి డిపిఆర్స్ మరియు గ్రామ పంచాయతీ భవనాలు నిర్మాణం చేస్తూ ఉన్నాం అలాగే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి రుణ సహకారం తీసుకోవడంతో పాటు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతోటి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతోటి ప్రధానమంత్రి గారి గ్రామ సడక్ యోజన శాస్కీ రాష్ట్ర మూలధనల మూలధన పెట్టుబడులు ప్రత్యేక సాయం వంటి పథకాల నుంచి దాదాపు ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు సమీకరించి పల్లె పండుగ టూ పాయింట్ ద్వారా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల పరిధిలో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు పనులను చేపడుతున్నాయి సో దానికి మీరందరూ ప్రత్యేక అతిథులుగా వచ్చినందుకు అది మన రాజోల్లో దీని ప్రారంభోత్సవం చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ముఖ్యంగా మన కోనసీమ జిల్లాల రహదారులు దుస్థితి చూశాక ఈ జిల్లాకి అదనంగా వంద కోట్ల రూపాయలు ప్రత్యేకంగా మంజూరు చేస్తూ ఉన్నాం కాకపోతే వేసిన రోడ్ల మీద మీరు బైక్లో ఫాస్ట్గా వెళ్ళకండి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి మీరు బైక్లో ఫాస్ట్గా వెళ్ళాలి రోడ్లు జాగ్రత్తగా ఇంటికి వెళ్తారు అలాగే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తుల వారాల స్వామిగా భావించే ఈ పవిత్ర క్షేత్రానికి సౌకర్యవంతంగా చేరుకునేది కొత్త రహదారి నిర్మించాలన్న అభ్యర్థనను గౌరవ కొత్తపేట శాసనసభ సభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు గతంలో నాకు దృష్టికి తీసుకొచ్చారు ఆ విజ్ఞప్తిని గౌరవించి గోదావరి ఏటిగట్టు మీదుగా ఆలయాన్ని నేరుగా కలుపుతున్న ఏడు కిలోమీటర్ల రహదారి కోసం ఆరు కోట్లు ఇదివరకే మంజూరు చేశాం రావులపాలెం మార్గంలోని ఇరుకు రోడ్డు ట్రాఫిక్ సమస్యలకు ఇది చాలా స్పష్టమైన పరిష్కార మార్గం తిని తీసుకొస్తుంది ఇది క్లుప్తంగా పల్లె పండుగట్టు మనం భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం ఈ రోజున కోనసీమ ఇది కేరళ లాంటి స్థాయి ఉన్న పర్యాటక శక్తి ఉన్న ప్రాంతం ఇది కోనసీమ ఇందాక రైతాంగంతో మాట్లాడతా కొబ్బరి రైతాంగంతో వాళ్ళు చెప్పారు నాకు ఈ మనకి పూడికలు తీయలేదు దానివల్ల ఉప్పు నీరు ఇట్లా ఉండిపోయి కొబ్బరి చెట్లు పోతున్నాయి ఏం చేయాలంటే నేను చెప్పాను దానికి కావాల్సిన ఇరవై రెండు కోట్లు ఇరవై మూడు కోట్లు ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇచ్చేస్తాం కానీ దానికంటే నేను ఆలోచిస్తున్నాను చాలా పెద్ద ప్లాన్ ఆలోచిస్తాను మన కోనసీమ గురించి ఆలోచిస్తున్నాం రైల్వే లైన్ ఒకటి ఉంది గత ప్రభుత్వకి ప్రభుత్వానికి అండగా ఉండే పత్రికలు కొన్ని మీరు ఏం చేశారని మాట్లాడుతూ ఉంటారు మేము మీలాగా దోచేయట్లా మీలాగా ఎవరిలో పిటిషన్స్ భయపెట్టట్లా ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం అన్ని అందరికీ సకాలానికి జీతాలు ఇస్తూ ఉన్నాం మీరు ఇచ్చిన దానికంటే పెన్షన్లు ఇంకా బలంగా ఇస్తున్నాం వికలాంగులు పెన్షన్లు బాగా ఇస్తున్నాం మీకంటే కూడా వీటన్నిటి మధ్యలో ఛాలెంజ్ ఏంటంటే వీళ్ళు ఏది కూడా మీ దృష్టిలో పెట్టుకోవాల్సింది ముఖ్యంగా యువత ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగులో తొమ్మిదిలో మాట్లాడినప్పుడు చాలామందికి నేను మాట్లాడుతున్న ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తుంది నేను పడికట్టు పదాలతో మాట్లాడే రాజకీయ నాయకుడు నాకు నేను కాదు నాకు తెలియదు అయ్యా నేను ప్రేమగా మాట్లాడతాను గుండెల్లోంచి మాట్లాడతాను నాకు రెండు మాటలు నాకు తెలియదు గొడవ పెట్టుకున్నా ప్రేమించిన ఒకటేలా ఉంటుంది గొడవ పెట్టుకుంటే శత్రువు గొడవ పెట్టుకుంటారు మళ్ళీ వెనక్కి వెళ్ళాను ప్రేమించిన నా ఇంట్లో వాడని కూడా ప్రేమిస్తాను సో నేను మీ కోసం నేను ఉన్నాను ఇక్కడ చాలామంది మాట్లాడుతున్నారు ఈ మధ్యన విప్లవాలు వచ్చేస్తాయి నేపాల్ తరహాలో శ్రీలంక తరహాలో బంగ్లాదేశ్ తరహాలో యువత రోడ్ల మీదకి వస్తారు గొడవ చేస్తాను ఈ దేశంలో చాలామంది కళలు కంటా ఉన్నారు అలా చెయ్యాలి అంటే అలా గొడవలు రావాలి అంటే అది ఎన్డీఏ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వం కనుక ఇంకొక సంవత్సరం ఉంటే ఖచ్చితంగా ప్రజలు రోడ్ల మీదకి వస్తారు అలాంటి తిరుగుబాట్లు నడపడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉండాం అదృష్టవశాత్తు మన ప్రజాస్వామ్యం చాలా బలమైంది మీ నిర్ణయం అమూల్యమైంది కాబట్టి గొడవలు లేకుండా ఒక్క ఓటు అనే ఒక తోటి మొత్తం ప్రభుత్వాలనే మార్చేశారు మీరు ఇప్పుడు మన ముందున్న బాధ్యత ఏంటి మా ముందున్న బాధ్యత నేను మీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నా మీ ఎలాంటి ఉపాధి కావాలి ఎలాంటి మీకు టాలెంట్ ఉంటే మీకు అద్భుతంగా ఉంటుంది ఉదాహరణకి మన కోనసీమ వాతావరణం తీసుకుందాం ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఉన్నాయి కేరళలో బ్యాక్ వాటర్ టూరిజం చాలా అద్భుతమైంది ఎక్కడెక్కడో విదేశాల నుంచి ఆ పడవల్లో ఉండి అక్కడే వాళ్ళు వండుకొని వాళ్ళకి బోల్డంత డబ్బులు వస్తాయి అక్కడికి దానివల్ల బోల్డంత ఉపాధి అవకాశాలు బోల్డ్ మనకి టూరిజం ఇన్కమ్ అలాగే తమిళనాడులో షూటింగ్ తమిళనాడుకి వెళ్తారు వద్దు అవసరం లేదు మన మన కోనసీమ వస్తే అసలు కొబ్బరి తోపులు చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఈ అందాన్ని ఎక్కడన్నా కొట్టగలవా తిరిగి సృష్టించగలవా ఈ అందాన్ని సో దీన్ని సినిమాల ద్వారా కానీ అంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి అంటే మనం చేసుకోవడానికి కోనసీమకి అన్ని అన్ని అవకాశాలు అలాగే యువతకి పిచ్చి తెగింపు ఉంది మీ దగ్గర ఏం తెగింపు ఉంది మీరు పట్టుకున్న జెండా కర్ర అది ఒక తుపాకీలాగా అయిపోద్ది మీ చేతుల్లో ఆ కనిపించే జెండా కర్ర ఒక బాణాకర్ర అయిపోద్ది మీకు ఇవ్వగలిగేది ఏంటి ప్రభుత్వాలు మీ భవిష్యత్తు కోసం మీకు ఎలాంటి స్కి మీకు స్కిల్స్ ఇవ్వాలి మిమ్మల్ని ఏ స్కిల్ మీకు ఇస్తే మీరు అద్భుతంగా తయారవుతారు అంతేగాని కూర్చోబెట్టి నేను కోరుకుంటున్నాను ఒకటే ఒక దేశం తాలూకు నిజమైన డెవలప్మెంట్ ఎప్పుడంటే వెల్ఫేర్ స్కీమ్స్ తగ్గి ఉపాధి అవకాశాలు పెంచగలిగితే ఆ దేశం నిజమైన అభివృద్ధిలోకి వెళ్తుంది ప్రస్తుతానికి మనం ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ ఉండాలి కానీ నిజమైన అభివృద్ధి ఎట్లా అంటే వెల్ఫేర్ స్కీమ్ అవసరం లేని పరిస్థితిలో అత్యంత తక్కువ శాతం ప్రజలు ఉండాలి ఎక్కువ శాతం ప్రజలు వాళ్ళ స్వయం శక్తి మీద వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడగలిగే సత్తాని ప్రభుత్వాలు కానీ పాలసీలు పబ్లిక్ పాలసీల ద్వారా కానీ తీసుకురాగలిగితే అది నిజమైన అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఆ దిశగానే ఆలోచిస్తూ ఉంది వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయి వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు అసలు వెల్ఫేర్ స్కీమ్ పరిస్థితుల్లో కంటే కూడా అభివృద్ధిని ఎలా చేయాలి మనం ఏ రకంగా తీసుకెళ్ళాలి ఏ రోడ్లు నేను ఏ మూలకెళ్ళండి రోడ్డు మీదకి వచ్చిన ఏ మూలకెళ్ళినాక నన్ను అడిగేది ఒకటే మొన్న ఏదో ఏ ఊరు వెళ్ళాం మొన్న ఏళ్ళ మన ఐఎస్ఐ జగన్నాథపురం పశ్చిమ మన ఏలూరు వెస్ట్ గోదావరి వెళ్తే ఒక ఆడపొడుచు బిడ్డను తీసుకొని గొడవ పడతా నా దగ్గరికి వచ్చి అసలు పోలీసుని అందరినీ నెట్టి నా దగ్గరకు వచ్చి అదేదో ఇస్తుంటే తీ నాకు అంటే నాకు ఇబ్బంది ఎలా ఉంటుందంటే ఒకసారి నాకు బయట ఏం జరుగుతుందో అర్థం కాదు బయటికి వద్దాం రోడ్లో నుంచి అంటే బండిలో నుంచి అంటే ఒకవైపు మీద పడే అభి మన అభిమానం ప్రేమ ప్రేమ అభిమానం నన్ను బయటికి రాలేదు వీటి మధ్యలో చాలామంది పిటిషన్ ఇస్తూ ఉంటారు నేను తీసుకోలేక కాదు నాకు అది పొగరు కూడా కాదు నాకేం నిస్సహాయత ఒకవేళ పాపం సెక్యూరిటీ వాళ్ళు కూడా అందరూ చూస్తూ ఉన్నారు వాళ్ళు కూడా వంద మందిని తోయగలరు ఐదు వందల మంది వస్తే వాళ్ళు కూడా ఎక్కడికి వస్తారు ప్రధానమంత్రి గారు ఎస్పీజీఏ చేతులు ఎత్తేస్తే ఒకసారి మీరు దయచేసి రావద్దని కోరుకుంటున్నాం మీరు రాకపోతే మాకు చాలా సంతోషం కానీ ప్రధానమంత్రి నన్ను కోరుకుంటారు రమ్మని చెప్పి తప్పదు కానీ మొన్న ఐఎస్ జగన్నాథపురం వెళ్తే ఒక ఆడపడుచు కూర్చొని రోడ్డు అందరితో మనకి కొట్లాడి పోట్లాడి నేను ఇంకా ఆవిడ పరిస్థితి చూసి ఆపాను ఇవ్వనమ్మా అంటే ఆవిడ వచ్చి ఒకటే ఒక అడిగింది అన్న మాకు రోడ్డు లేదన్న ఇక్కడ ఒక ఆడపడుచు వచ్చి బిడ్డని చంకనెత్తుకొని అడుగుతుంది రోడ్డు అడుగుతుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతుంది అమ్మాయి కనీసం రోడ్డు వేయండి మాకని నాకు ఇచ్చి ఒక రెండు వేలు పెన్షన్ ఇవ్వని అడగట్లేదు ఆవిడ నా బిడ్డకి ఉచిత